I like his confidence. ఛాలెంజ్కే challenge చేశాడు.
శుభమాని పెళ్లి చేసుకొని వచ్చిర్రు. ఏంది సార్ ఇది?
ఏ ఎందుకు భయపడుతున్నవే? ఇప్పుడు దాకా జరిగిందొకెత్తు, ఇప్పుడు జరగబోయేదొకెత్తు. గాడోసారో తేలిపోవాలి.
Don't worry, మీ లోపలికి వెళ్ళి డెకరేషన్ చేయండి. తిరుపతి
సార్,
నువ్వు మా డిపార్ట్మెంట్ వాళ్ళకి బిర్యానీ ఏర్పాటు చేయించు.
అట్లాగే సార్.
హ్మ్. పద.
మందు కొడితే మాకు మేమే.
ఏందే రాదా, తాళాల పెట్టాల్సిన దుకాణం ఇంట్లోనే పెట్టిరు, పైసలు ఎందుకు ఇచ్చినవే?
నేను ఇయ్యలే, ఆ పోలీస్.